హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే egg boiler machine. ఇది కాస్ట్ ఎంత అంటే నూట అరవై రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలంటే మూడు వందల వరకు సేల్ చేసుకోవచ్చు. దీంట్లోనే డబల్ లేయర్ ఉంది. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఇది డబల్ లేయర్. ఇటువంటిది అయితే మనం మనకి రెండు వందలు పడుద్ది, మనం నాలుగు వందల వరకు సేల్ చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రాఫిటబుల్ business. ఇటువంటివి ఒక ముప్పై నలభై తీసుకొని వచ్చి ఫస్ట్ స్టూడెంట్స్ ఏరియాస్ ఉంటాయి చూడండి, ఎక్కువ స్టూడెంట్స్ హాస్టల్ ఉన్న చోట, అంటే ఎక్కువ స్టూడెంట్స్ రూమ్స్ తీసుకొని చదువుకుంటూ చదువుకుంటూ ఉంటారు కదా, కోచింగ్ సెంటర్స్ ఇటువంటివి ఉన్న చోట మార్కెటింగ్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఇది. నెక్స్ట్ మీకు విలేజెస్లో కూడా తిరిగి అమ్ముకోవచ్చు అండి. ఎందుకంటే విలేజ్లో నార్మల్గా షాప్స్లో అయితే ఇవి దొరకదు, వాళ్ళైనా ఆన్లైన్లో పెట్టుకోవాలి. విలేజ్లో ఆన్లైన్లో పెట్టిన ఆర్డర్ వచ్చి చేరుకోవడానికి పది రోజులైనా పట్టుద్ది, అట్లీస్ట్ ఏడు ఎనిమిది రోజులు పట్టుద్ది అనమాట. సిటీలోనే మూడు నాలుగు రోజులు పడుతుంది, విలేజ్లో అయితే ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. కనుక ఇది డైరెక్ట్గా వెళ్తే వాళ్ళకి పెద్ద విషయం కాదు. విలేజ్లో అయినా కూడా వాళ్ళకి ఒక మూడు వందలు అనేది పెద్ద విషయం కాదు. ఒక చిన్న వ్యాపారం రోజుకు పది అమ్ముకున్నా కూడా చాలు. నూట అరవై రూపాయలు పడింది, ఒకటి అమ్మితే మూడు వందలకి నూట నలభై రూపాయలు మిగులుతుంది. పది అంటే పద్నాలుగు వందలు పర్ డే, నెలకి నలభై రెండు వేలు, అప్రాక్సిమేట్లీ యాభై వేలు అనుకుందాం. సో ఒక చిన్న వ్యాపారం యాభై వేల రూపాయలు అయితే ప్రతి నెల మీకు రెవెన్యూ అనేది వస్తుంది. మంచి business ఇది. విలేజ్లో కూడా చాలా చక్కగా సక్సెస్ అవుతుంది. తిరిగి అమ్ముకోవాలి కానీ ఒక టూ వీలర్ పెట్టుకుంటే మీరు టూ వీలర్లో చక్కగా మార్కెటింగ్ చేసుకోవచ్చు. సిటీలో అయినా సక్సెస్ అవుతుంది. చిన్న business ఖచ్చితంగా గ్రౌండ్ రీసెర్చ్ చేసి ట్రై చేయండి.